అనుమాన పిశాచి చందమామ కథ. పూర్వం కర్ణాటక దేశంలో శుద్ధమతి అనే గొప్ప పండితుడు ఉండేవాడు. ఆయన 40 ఏళ్లు కాశీలో చదువుకుని వచ్చిన మహావిద్వాంసుడు కావటం చేత 50 ఏళ్లవాడైనప్పటికీ ఆయనకెవరో పిల్లనిచ్చారు. ఆయన దగ్గర చాలామంది శిష్యులు చదువుకుంటూ ఉండేవాళ్లు. శుద్ధమతి ఎంత విద్వాంసుడైనా ఒట్టి ఛాందసుడు. ఆయన భార్య ఆయన కన్నా చాలా చిన్నది, అమాయకురాలును. ఆమె తమ శిష్యులతో సరదాగా మాట్లాడుతూ ఉండేది. ఇది చూసి గురువుగారికి భార్య మీద లేనిపోని అనుమానాలు కలగసాగాయి. అనుమాన పిశాచిని చేరనిచ్చిన వాడికి మనశ్శాంతి ఉండదు. ఒకసారి శుద్ధమతి ఎవరికీ తెలియకుండా ఇల్లు వదిలి ఒకనాటి అర్ధరాత్రి ప్రయాణమయ్యాడు. తెల్లవారుగానే గురువుగారు లేరని గమనించిన నలుగురు విద్యార్థులు ఆయనను వెతుక్కుంటూ బయలుదేరి త్వరలోనే ఆయనను ఒక గ్రామం వద్ద కలుసుకున్నారు. ఒరే, నా భార్య ప్రవర్తన మంచిది కాదని నేను వెళ్ళిపోతూ ఉంటే మీరంతా నా వెంట ఎందుకు పడ్డారు అని గురువువారిని అడిగాడు. విద్యార్థులు తెల్లబోయి, గురు, ఆవిడ మా తల్లి లాంటిది, ఆవిడ ప్రవర్తన ఎటువంటిదో మేము కనిపెట్టలేమా? మీకు ఈ పాపిష్ట అనుమానం ఎలా కలిగింది? మేము మటుకు మీ దగ్గరే చదువుకుంటాం, మీరెక్కడికి పోతే అక్కడికి వస్తాం అన్నారు. తాను పొరపడ్డట్టు శుద్ధమతి తెలుసుకుని ఇంటికి శిష్యులతో తిరుగు ప్రయాణమైనాడు. దారిలో ఒక నగరం వచ్చింది. అప్పటికి జాము పొద్దెక్కింది. వారందరూ నడక శ్రమ వల్ల ఆయాసపడుతూ వీధిలోనే ఒకచోట చతికిలపడి పైబట్టలతో విసురుకోసాగారు. ఆ వీధి పొడుగున ఇళ్ళ అరుగులున్నాయి కాని వారికి వాటి మీద విశ్రమించవచ్చునని తోచలేదు. కొద్దిసేపట్లో ఒక స్త్రీ చంకన బిందె పెట్టుకుని అటుగా బావికి పోతూ వీరిని చూసి, అయ్యా మీరెవరు అని అడిగింది. అమ్మా, మేం పరదేశులం అన్నారు వాళ్ళు. మీరు పరదేశీలు కాకేం అంటూ ఆమె బావికి వెళ్ళిపోయింది. వారు ఒకరి మొహం ఒకరు చూసుకుని ఆమె బిందెతో ఇంటికి పోయేటప్పుడు, అమ్మా, మేం పరదేశులం కాకపోతే మార్గస్థులం అన్నారు. మీరు మార్గస్థులు కారు అంటూ ఆమె వెళ్ళిపోయింది. ఆమె మళ్ళీ బిందెత్తుకుని బావికి వెళ్ళేటప్పుడు వాళ్ళు, అట్లా అయితే మేం బాటసార్లు మనం ఒప్పుకుంటావా అన్నారు. ఒప్పుకోను అంటూ ఆమె బావికి వెళ్ళిపోయింది. ఆమె తిరిగి వచ్చేలోగా గురు శిష్యులు తమలో తాము వితర్కించుకున్నారు. ఈవిడ చాలా విద్వాంసురాలై ఉండవచ్చు, ఈవిడిని అడిగి తామెవరో తెలుసుకుంటే కాని తమ చదువు ఫలించదు. అందుకని ఆమె మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు, అమ్మా, మేము పరమ మూడులం అని ఏదో చెప్పబోయారు. ఆమె నవ్వి వారి మాటకు అడ్డొస్తూ, మీరు మూడులు కూడా కారు అన్నది. అయితే దయచేసి మేమెవరో చెప్పి మరీ వెళ్ళు అన్నారు వాళ్ళు. బాగా పొద్దెక్కింది, ముందు మా ఇంటికి వచ్చి వంట చేసుకుని భోంచేయండి, తరువాత మీరెవరో చెప్తాను అన్నదామె. ఈ మాట వినగానే వారందరికీ పరమానందమైంది. వారు ఆమె వెంట ఆమె ఇంటికి వెళ్లారు. ఆమె వారికి వంట ఇల్లు చూపించి, అయ్యా, నా భర్త రాజుగారింట పురాణ పఠనం చేసి సరిగా 2 జాముల వేళకి ఇల్లు చేరుతారు. ఆయన అసలే అనుమానం మనిషి, అందుచేత ఆయన వచ్చేలోగా మీరు స్నానం, జపం, వంట ముగించుకోండి, లేకపోతే చాలా చిక్కు వస్తుంది అని హెచ్చరించింది.
ఆ చాదస్తపు బ్రాహ్మణులు సరేనన్నారే కాని వాళ్ల స్నానాలు, జపాలు, గీతాపారాయణలు మొదలైన కర్మకాండ ఎంతకీ పూర్తి కాలేదు. ఈలోగా ఇంటి యజమాని రానే వచ్చాడు. ఆయన భార్య చెప్పినట్లు ఆయన తగిన అనుమానం మనిషి. తన భార్య చాలా దుర్మార్గురాలని, ఎట్లాగైనా ఆవిడ దుర్మార్గాన్ని రుజువు చెయ్యాలని ఎంతకాలంగానో చూస్తున్న ఆ బ్రాహ్మణుడు వంట ఇంట్లో ఈ ఛాందసులను చూసి వెంటనే ఆ గదికి తాళం పెట్టి, తన భార్య ఏ గదిలో ఉన్నది చూసి ఆ గదికి కూడా తాళం పెట్టి నేరుగా రాజుగారి దగ్గరికి వెళ్ళాడు. పురాణం చదివే బ్రాహ్మడు అంతలోనే తిరిగి రావడం చూసి రాజు ఆశ్చర్యపడ్డాడు. మహారాజా, నా భార్య దుష్టురాలు, దండించమని నేను తమన్ని ఎన్నోసార్లు కోరాను. కానీ తమరు రుజువు కావాలన్నారు. వంటింట్లో ఐదుగురిని దాచింది, కళ్ళారా చూద్దురుగాని దయచేయండి అన్నాడు బ్రాహ్మడు. రాజు కంగారు పడుతూ ఆయన వెంట వచ్చాడు. బ్రాహ్మడు వంటిల్లు తలుపు తాళం తీసేసరికి ఐదుగురు బ్రాహ్మలు విభూతి పెండికట్లు ధరించి కనబడ్డారు. వారిని చూసి ఆశ్చర్యపోతూ, అయ్యా మీరెవరు అన్నాడు రాజు. అది తెలుసుకోవడానికే కదా మేము ఈ ఇంటావిడ వెంట వచ్చి ఇక్కడ వంట చేసుకుంటున్నాం అన్నారు వాళ్ళు. వాళ్ళు చెప్పిందంతా విన్నాక రాజుకు ఆ ఇంటావిడ నిర్దోషి అని తెలిసిపోయింది. కానీ ఆవిడ ఈ బ్రాహ్మణులను చూసి వారు పరదేశులు కానీ, మార్గస్థులు కానీ, బాటసార్లు కానీ, మూడులు కానీ కారని ఎందుకన్నదో రాజుకు అర్థం కాలేదు. ఆయన ఇంటావిడ ఉన్న గది తాళం కూడా తీయించాడు. అమ్మా, నీ వల్ల తప్పేమీ లేదని నాకు తెలిసింది. కానీ ఈ బ్రాహ్మలు నీ దృష్టిలో ఎవరో చెప్పు. వారు పరదేశీలు అంటే కాదని ఎందుకన్నావు అని రాజు అడిగాడు. అయ్యా, వారు నీడలో అరుగులుండగా వాటి మీద కూర్చోక ఎండలో వీధిలో దర్భాసనాలు పరిచి కూర్చుని ఉండడం చూశాను. వారి ఛాందసం చూసి జాలి కలిగి వారిని ఇంటికి పిలిచి స్నాన భోజన సౌకర్యాలు చూపుదామని పలకరించాను. మీరెవరంటే పరదేశీలమన్నారు. మనం మాట్లాడే భాషే మాట్లాడేవారు మనకు పరదేశీలు ఎట్లా అవుతారు? అందుకని కాదన్నాను అన్నది ఇంటావిడ. మరి మార్గస్థులు కారని ఎందుకన్నావు అని అడిగాడు రాజు. అయ్యా, మార్గస్థులు విశ్రాంతి తీసుకునే చోటే విశ్రాంతి తీసుకుంటారు. బాటసార్లు బాటను నడవడానికి ఉపయోగిస్తారు. కానీ వీరలా చేయక బాటను సత్రంలాగా వినియోగించుకున్నారు. అది చూసి నేను వారు మార్గస్థులు కారని, బాటసార్లు కూడా కారని అన్నమాట నిజమే అన్నది ఇల్లాలు. నిజమే, కాని వారు తాము మూడులమని ఒప్పుకున్నా కాదని ఎందుకన్నావు అన్నాడు రాజు. ఈ ప్రశ్నకు ఆ ఇల్లాలు వెంటనే సమాధానం ఇవ్వకపోవడం చూసి రాజు, చెప్పమ్మా, నేనుండగా నీకు భయమెందుకు అన్నాడు. పట్టపగులు మిట్ట మధ్యాహ్నం ఐదుగుర్ని తన భార్య ఇంట చేర్చిందని నమ్మే భర్తను, అటువంటి వాడు చేసిన ఫిర్యాదును నమ్మి కళ్ళారా చూడవచ్చిన న్యాయపాలకుణ్ణి మూడులనటం చెల్లుతుంది. కాని ఛాందసులైనంత మాత్రాన చదువుకున్న విద్వాంసులు మూడులవుతారా మహారాజా అని అడిగిందా ఇల్లాలు.
ఆమె భర్త రాజు కూడా ఏమీ అనలేక తలలు వంచుకున్నారు. అనుమాన పిశాచిని చేరనిచ్చిన నాకు తమరు సరియైన శిక్ష విధించాలి అన్నాడు పురాణాల బ్రాహ్మడు. ఈ మాట వినగానే శుద్ధమతి ముందుకు వచ్చి, మహారాజా, నేను కూడా అనుమాన పిశాచిని ఆదరించిన వాణ్ణే. ఈ బ్రాహ్మడికి ఏ శిక్ష విధిస్తారో అదే శిక్ష నాకు కూడా దయచేయించండి అంటూ తన కథంతా చెప్పాడు. రాజు వారిద్దరినీ ఓదార్చి, ఇక ముందైనా మీ భార్యలను గౌరవంగా చూసుకోండి అని సలహా చెప్పాడు. శుద్ధమతి శిష్యులతో ఇంటికి తిరిగి వెళ్ళాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా Sampath channel సబ్స్క్రైబ్ చేసుకోండి.